ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య ధ్యానము మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక, పౌలు భక్తుడు, పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఈ యొక్క లేఖన భాగాన్ని ధ్యానించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క లేఖన భాగము మనము ప్రతి ఆదివారము పరిశుద్ధ దినముగా ప్రభు యొక్క బల్లలో ప్రవేశించువారు కలరు. అట్టి వారికి బాగా గుర్తు వచ్చే ఈ యొక్క అద్భుతమైన దేవుని యొక్క లేఖనాలు. పదకొండవ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఇరవై మూడవ వచనము నుండి ఇలాగూ వ్రాయబడి ఉంది. నేను మీకు అప్పగించిన దానిని, అనగా ప్రభు వలన పొందితిని అని యేసుక్రీస్తు ప్రభు చెప్పుతూ, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నారు. ఇది యెరూషలేములో ఆ యొక్క పైన ఉన్న మేడగదిలో శిష్యులతో కలిసి ఆఖరిగా ప్రభువు రాత్రి భోజనమును ఒక భక్తుడు సిద్ధపరిచిన ఆహారమును తీసుకుంటూ ఉన్నారు. ఆ యొక్క ప్రభురాత్రి భోజనంలో యేసుక్రీస్తు ప్రభు తాను ఒక రొట్టెను ఎత్తుకొని, అనగా రొట్టెని ఈ విధంగా పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, మీ కొరకు విరవబడిన నా శరీరము అని కూడా అర్థమిచ్చే విధంగా వ్రాయబడి ఉన్నది. ఇది మీ కొరకు విరవబడింది.